హాయ్ అండి, ఎప్పట్లానే ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. మనము ఫ్రైలు చేసినప్పుడు కానీ పులుసులు చేసినప్పుడు కొంచెం టేస్ట్గా ఉండాలంటే ఇలా ఒకసారి ఫాలో అవ్వండి. ఈ పొడి మనం చేసుకొని పెట్టుకుంటే చాలా రోజులైతే స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా కొన్ని ఎండుమిర్చి అనేవి ఇలా తీసుకొని ఆయిల్ లేకుండా బాగా వేయించుకోండి. సిమ్లోనే పెట్టి వేయించుకోండి. ఇవి కొంచెం వేగినాక ఒక పళ్ళెంలోకి తీసుకోండి. ఈ పొడి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనము ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరియు ఇలాగ మనం ఫ్రైలు చేసినప్పుడు పులుసులు చేసినప్పుడు వేసుకున్న చాలా బాగుంటుందండి. ఫ్రైలు చాలా టేస్ట్గా అయితే ఉంటాయి, ఫ్రై కానీ పులుసు కానీ. ఈ ఎండుమిర్చి అయితే బాగా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో నేను చిన్న కప్పు నిండా ధనియాలు అయితే తీసుకున్నాను. తర్వాత అదే కప్పుతో పల్లీలు అయితే తీసుకున్నానండి. ఇవి కొంచెం సిమ్లో పెట్టుకొని బాగా వేగేటట్టు చేసుకోవాలండి. ఇవన్నీ బాగా వేగినాక ఇందులో కొంచెం జీలకర్ర అనేది వేసుకోవాలి. ఇలా బాగా ఈ మూడు వేగినాక ఎండుమిర్చి తీసుకున్నాం కదా, ఆ పళ్ళెంలోకి అయితే తీసుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోండి. హైలో అయితే కలర్ చేంజ్ అవుతే తప్ప వేగవు. ఇలా బాగా వేయించుకొని చక్కగా చల్లారి పెట్టుకున్నాక మనము పౌడర్లా చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండిద్దండి. చూసారు కదా, మనకైతే ఇవి బాగా వేగాయి. ఇప్పుడు పళ్ళెంలోకి తీస్తున్నాను. నెక్స్ట్ ఇందులో కొంచెం నువ్వులు వేసుకోండి. ఇక స్టవ్ ఆపే ముందు వేసుకుంటే నువ్వులు అనేది మనకి పెద్ద ఎక్కువ వేయించిన అవసరం లేదు కదా, అందుకని నువ్వులు అనేవి లాస్ట్లో వేసుకొని ఇలా పై పైన వేయించుకోండి. తర్వాత ఇందులో రెండు కప్పులు కానీ మూడు కప్పులు కానీ పుట్నాల పప్పు అనేది వేసుకోండి. మీరు క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేనైతే ఒక మూడు కప్పులు అయితే పుట్నాల పప్పు అనేది వేసుకున్నానండి. తర్వాత ఇందులో లైట్గా సాల్ట్ అనేది వేసుకోండి. ఇంకొక కప్పు నేను వీడియో తీయకముందు అయితే వేసుకున్నాను, దాంతో మూడు కప్పులు అయితే నేను పుట్నాల పప్పు అనేది వేసుకున్నాను. ఇలా చల్లారినాక మనం ఇది మెత్తగా పౌడర్లా చేసుకోవాలండి.
ఇలా మొత్తం అంతా పౌడర్లా చేసుకున్నాక ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ వేసుకొని స్టోర్ చేసుకొని మనము ఫ్రై చేసినప్పుడు కానీ పులుసు చేసినప్పుడు కానీ ఒకటి కానీ ఫ్రైలో అయితే ఒక మూడు స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది. పులుసులు చేసినప్పుడు అయితే ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇక చివరిలో వెల్లుల్లిపాయలు అనేవి వేసుకొని చక్కగా ఇలా మరలా ఒకసారి ఇలా పౌడర్లా చేసుకోండి. వెల్లుల్లిపాయలు మనం స్టార్టింగ్లో వేస్తే మనకి అది కొంచెం ఉండ కింద వచ్చి నీరు కింద వస్తుంది కదా, అందుకని ఈ పౌడర్ అంతా చేసుకున్నాక చివరిలో కొన్ని వెల్లుల్లిపాయలు అనేవి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్.